మంధరాయత విలోచనామమల బాలచంద్రకృతశేఖరీం ఇందిరారమణ సోదరీం మనసి భావయామి పరదేవతాం అంటారు శంకర భగవత్పాదులు. ఎటువంటి అమ్మవారిని మనసులో నేను భావన చేస్తున్నాను అంటే మంధరాయత విలోచనాం అంటే బాగా విచ్చుకుని పరమ ప్రేమతో చూస్తున్నటువంటి కన్నులు కలిగినటువంటి తల్లి. ఎందుచేత అంటే కన్నులు బాగా విచ్చుకుని ఉండుట అంటే అది రెండు కారణముల చేత జరుగుతుంది. చాలా ఉద్విగ్నతతోటి అవతల వారి మీద చాలా కోపంతో ఉన్నాననుకోండి, అప్పుడు కూడా కళ్ళు ప్రశాంతంగా అరమోట్పుగా ఏదో రెప్పలు కొద్ది భాగం కిందికి వంగి ఉండదు. బాగా కళ్ళు ఇలా తెరుచుకుని ఉన్నాయంటే కోపంగా ఉన్నా కూడా కనురెప్పలు బాగా విచ్చుకుంటాయి. అలా కాకుండా ఏదైనా ఇది నా వస్తువు, దీన్ని నేను కాపాడుకోవాలి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వీటిని అన్న ప్రేమ ఆవిష్కృతం అయిందనుకోండి, అప్పుడు కూడా ఏదో సాదాసీదాగా చూడటం కాకుండా కనురెప్పల్ని బాగా విప్పి ఇలా చూసుకుంటారు. కానీ ఆ చూపులో కోపం ఆవిష్కృతం అవుతుంది. రెండవ రకమైనటువంటి చూపులో ఆ వెతుకులాటలో ఆ కళ్ళతో చూడడంలో ప్రేమ ఆవిష్కరింపబడి ఉంటుంది. ఆవిడ అలా కనురెప్పల్ని బాగా తెరిచి అపారమైనటువంటి కారుణ్యంతో చూస్తున్నటువంటి తల్లి యొక్క వెతుకులాట మన కొరకే. అరే వీడు అక్కర్లేని వాళ్ళ కాళ్ళన్నీ పట్టుకుంటాడు, అక్కర్లేని వాళ్ళందరినీ గౌరవిస్తాడు, అసలు ఎవరి దగ్గర తల వంచాలో, ఎవరి దగ్గర నాకు ఈ కోరికుందమ్మా తీర్చు అని అడగాలో అటువంటి నా దగ్గరికి వచ్చి చెయ్యి చాపడు. చెయ్యి చాపకపోయినా నేను అనుగ్రహించవచ్చు, కానీ మనుష్య జన్మని బుద్ధిని ఇచ్చాను, ఇచ్చినప్పుడు దేనిని ఆశ్రయించాలో దానిని ఆశ్రయించాలి కదా అని భ్రమౌ భుగ్ని కించిత్ భువన భయభంగ వ్యసనిని అంటారు శంకర భగవత్పాదుల సౌందర్యలహరిలో. కనుబొమలు ముడివేసి ఇలా చూస్తూ ఉంటుందిట, ఎందుకురా వీడు అయిన వాళ్ళ దగ్గర కాని వాళ్ళ దగ్గర తిరుగుతాడు, వచ్చి అమ్మా అని ఒక్క మాట అంటే నేను తీర్చనా వీడి కోరికే అని అమ్మవారు చూస్తూ ఉంటుందిట. అందుకే విశాలమైనటువంటి కన్నులతోటి ఆ రెప్పలెత్తి చూసేటటువంటి అమ్మవారి యొక్క తత్వాన్ని విశాలాక్షి అని పిలుస్తారు. ఇందులో విశేషం ఏమిటంటే అమ్మవారు ఒక్కొక్క రకంగా చూసినటువంటి కారణం చేత ఆ చూపు ఎక్కడెక్కడ ప్రసరించిందో అక్కడక్కడ కొన్ని కొన్ని క్షేత్రాలు వచ్చాయి.
ఇది భరతఖండంలో ఒక విచిత్రమైనటువంటి విశేషం. మిగిలిన చోట్ల ఎక్కడ అలా కనపడదు. అమ్మవారు ఎప్పుడూ కూడా ఆకర్ణాంత విశాల నేత్రములు కదూ, ఇక్కడ వరకు ఉంటాయి ఆ కళ్ళు. ఉండడంలో ఆ కళ్ళు ఇలా తిప్పి చూసుకుంటూ ఉంటుంది, బాగా కళ్ళు విప్పి. ఇలా కళ్ళు తిప్పి చూసేటప్పుడు అంత బాగా విప్పకపోవచ్చు, విప్పి విప్పనట్లుగా ఉంచి ఇలా తిప్పి చూసుకుంటూ ఉంటుంది. కానీ పరమ ప్రేమతో వెతుకులాటగా చూసినప్పుడు ఆ కళ్ళు బాగా తెరిచి ప్రేమతో చూస్తుంటుంది. ఈ రెండిటికీ ఉండే తేడాని శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో అద్భుతంగా ఆవిష్కరిస్తారు. దృశాద్రాఘీయస్యాదరదళిత నీలోత్పల రుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిరియత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః అంటారు. శివే అని పిలుస్తారు. శివే అంటే మంగళప్రదురాల, ఎప్పుడూ మాకు సౌభాగ్యాన్ని శ్రేయస్సుని కటాక్షించాలి అని చూసేటటువంటి ఓ తల్లి అని ఎంతో పవిత్రమైనటువంటి పిలుపైతే శివే అని పిలుస్తారు. అందుకే సౌందర్యలహరిలో ఎన్నో నామాలు పెట్టి పిలవరు శంకరాచార్యుల వారు. దృశాద్రాఘీయస్య దరదళిత నీలోత్పల రుచా అంటారు. అసలు అమ్మవారు చూసేటటువంటి ఆ చూపుని వర్ణించడం ఉందే, అది ఒక్క శంకర భగవత్పాదులకే చెల్లింది. దరదళిత అంటారు. దళిత అంటే బాగా విచ్చుకోవడం, దరదళిత అంటే విచ్చుకుని విచ్చుకోనట్టుగా ఉండడం. విచ్చుకుని విచ్చుకోనట్టుగా ఉన్నదని ఎలా చెప్పగలరు అంటే లోపల ఉన్నది కనపడుతూ ఉంటుంది. మీకు ఒక విశేషాన్ని నేను మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పాలి అంటే, మువ్వ ఉంటుంది. ఆ మువ్వకి మధ్యలో ఒక చిన్న అవకాశ భాగం ఉంటుంది. అంటే లోపలిది చూడ్డానికి మువ్వ లోపల ఒక గింజ ఏదో ఉంటుంది. మీరు చూస్తే లోపల గింజ కదులుతూ కనపడుతుంది, కానీ బయటికి బాగా స్పష్టంగా కనపడేటట్టుగా మాత్రం ఉండదు. దరదళిత అంటే విచ్చుకుని విచ్చుకోకుండా ఉన్న కన్నులు. అలా ఎప్పుడు ఉంటుంది అంటే ఆ బ్రహ్మకీట జనని అయినటువంటి తల్లి లోకములన్నిటికన్నా కూడా ఎక్కువ భాగం వరకు తన కళ్ళు తిప్పుతూ ఉంటుందిటే. అలా తిప్పుతూ చూసేటటువంటి ఆ సౌభాగ్యవంతమైనటువంటి చూపు ఉందే, దాన్ని దరదళిత అంటారు. బాగా కన్నులు విప్పి గుడ్డంతా కనపడేటట్టుగా తిప్పుతుంది. ఇప్పటికీ కామాక్షి పరదేవతా స్వరూపం కన్నులు అలా కదులుతూనే ఉంటాయి.
అసలు ఏ హారతి ఇవ్వవలసిన అవసరం లేకుండా మీరు అమ్మవారి ఎదురుగుండా కూర్చుని చూస్తుంటే ఎన్ని చమత్కారాలు కనపడతాయో. ఆ తల్లి అనుగ్రహం ఎవరి యందు కలుగుతుందో వారికి అమ్మవారి కనుగుడ్ల యొక్క కదలిక పరమ స్పష్టంగా కనపడుతుంది. అందులో కామాక్షి అమ్మవారిని చందన చర్చిత చేసిన, అంటే చందనాలంకృతం చేసిన, లేదా ముఖం నిండా పసుపు అలదిన ఆమె యొక్క కళ్ళు పరమస్పష్టంగా కనపడుతుంటాయి. ఆమె కూర్చోడానికి ఆధారపీఠం ఉండదు. పైకి పీఠం ఉన్నట్లు కనపడుతుంది కానీ నిజానికి పీఠానికి మూర్తి తగిలి ఉండదు. ఆవిడ ఏ ఆధారం లేకుండా వ్రేలాడుతున్నట్లుగా ఉంటుంది. కొద్ది కదిపినంత మాత్రం చేత కుంభవృష్టి కింద వర్షం పడిపోయింది. అటువంటి తల్లి కన్నులు ఎంత విచిత్రంగా కదులుతాయంటే ఒక్కొక్కసారి మీరు అమ్మవారి ఎదురుగుండా కూర్చుని పరిశీలనాత్మకంగా చూస్తే రెండు గుడ్లు ఇటు పెట్టి చూస్తుంది, ఒక్కొక్కసారి క్షణంలో మార్చి రెండు గుడ్లు ఇటు తిప్పి చూస్తుంది. ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే ఒక్కొక్కసారి ఈ గుడ్డు ఇటు ఉంటుంది, ఈ గుడ్డు ఇటు ఉంటుంది. ఒక్కొక్కసారి హారతితో పాటుగా కనుగుడ్లు కదుపుతుంది. ఆవిడికి హారతి ఇస్తుంటే ఇలాగా చాలా మెల్లగా ఇస్తారు. ఆ మెల్లగా హారతి ఇస్తుంటే హారతి ఇవ్వకముందు మీరు చూస్తే ఇలా చూస్తూ ఉంది, రెండు గుడ్లు ఇటు చూస్తూ ఉంది. హారతి ఇవ్వడానికి అర్చక స్వామి వెళ్ళి ఇలా చూపించారు. జ్వాల ఎటు తిరుగుతోందో అటే కళ్ళ గుడ్లు ఇలా తిప్పింది, స్పష్టంగా తిప్పుతుంది. ఆమె ఆ కన్నులు తిప్పేటప్పుడు బాగా చక్కగా కనురెప్పలు రెండు తెరిచి తిప్పుతుంది. దరదళిత నీలోత్పల రుచాగా తిప్పదు. అంటే ఇలా మూసి ఉన్నట్లుగా రామకృష్ణ పరమహంస కళ్ళుంటాయే అలా విచ్చి విచ్చుకోనట్లుగా ఉండి చూసేటటువంటి చూపు అన్ని ప్రాణుల యొక్క తల్లిగా ఆమె బిడ్డల్ని తల్లి నిద్దట్లో కూడా తడిమి చూసుకున్నట్లుగా చూసుకుంటూ ఉంటుంది. అందుకే ఎప్పుడూ కనుగుడ్లు ఇలా తిరుగుతుంటాయి. అలా తిరుగుతూ ఉండేటటువంటి స్వభావంతో ఉండేది దరదళిత నీలోత్పల రుచా అంటారు. విశాలంగా కన్నులు తెరిచి పరమ ప్రేమతో స్పష్టంగా ఆమె ఎవరి వంకైనా చూస్తే విశాలాక్షీతత్వము అని పిలుస్తారు. ఈ కారణం చేతనే శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో ప్రతిపాదన చేస్తున్నటువంటి అమ్మవారి యొక్క దృష్టి మందరాయత విలోచన మమల బాలచంద్రకృతశేఖరీం ఇందిరారమణ సోదరీం మనసి భావయామి పరదేవతాం అన్నప్పుడు మనసులో ఎటువంటి తల్లిని భావన చేస్తున్నారంటే ఇలా తిప్పుతున్న కనుచూపు కాదు, బాగా కన్నులు విప్పి మన వైపే ఎంతో ప్రేమతో చూస్తున్నటువంటి చూపు. ఆయనే సౌందర్యలహరిలో చెప్పుకున్నారు, మయి జనని దృష్టి సకరుణ అని చెప్పారు. నన్ను ఎంతో కారుణ్యంతో దయతో నా అమ్మ చూస్తుంది అని చెప్పుకున్నారు. అలా పరమ ప్రేమతో అమ్మవారు నిన్ను చూస్తున్నట్లుగా ధ్యానం చెయ్యి అని. విశేషం ఏమిటి అంటే, ఇలా అమ్మవారు దృష్టి కదుపుతున్నప్పుడు, దృష్టి నిలబెట్టినప్పుడు ఆమె యొక్క దృష్టి కొన్ని కొన్ని ప్రాంతముల మీద ప్రత్యేకంగా పడింది భారతదేశంలో. ఎక్కడెక్కడ ఆవిడ దృష్టి పడిందో అవి ఆమె యొక్క దృష్టిపాతము చేత క్షేత్రములయ్యాయి. సాధారణంగా మోక్షపురులు అని చెప్తాం. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురీ, ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయక అని. కానీ ఇవి అలా కాదు. ఇవి అమ్మవారు కళ్ళు తిప్పుతూ తిప్పుతున్నప్పుడు ఒక్కొక్క చోట ఆమె కను దృష్టిని ఆపి ఆ ప్రాంతం వంక చూసింది ప్రేమతో. ఆమె అలా చూసినటువంటి కారణం చేత ఆమె ఎటువంటి చూపు చూసిందో అటువంటి చూపు యొక్క సౌభాగ్యము అక్కడ కేంద్రీకృతమై అవి క్షేత్రములయ్యాయి. అందులో మొట్టమొదట వచ్చిన క్షేత్రం ఏది అంటే అమ్మవారు బాగా కళ్ళు తెరిచి చూసినటువంటి ప్రాంతం ఏదో అదే మొదటి క్షేత్రమైంది దేశంలో. అదే శంకర భగవత్పాదులు దీన్నే ఈ రహస్యాలు సౌందర్యలహరిలో చెప్పారు. విశాల కళ్యాణి స్ఫుటరచిరయోధ్యా కువలయై కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతి సృ దృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే అన్నారు. ధ్రువం తత్తన్నామ, అవి తత్ తత్ ఆయా పేర్లతో ఎందుకు పిలవబడ్డాయి అంటే అమ్మవారు ఎటువంటి భావనతో ఆ భూభాగములను చూసిందో అవి అటువంటి విభూతి కలిగినటువంటి క్షేత్రములుగా మారిపోయాయి. అందులో మొట్టమొదటి క్షేత్రం ఏది అంటే విశాల. ధ్రువం తత్తన్నామ, అవి తత్ తత్ ఆయా పేర్లతో ఎందుకు పిలవబడ్డాయి అంటే అమ్మవారు ఎటువంటి భావనతో ఆ భూభాగములను చూసిందో అవి అటువంటి విభూతి కలిగినటువంటి క్షేత్రములుగా మారిపోయాయి. అందులో మొట్టమొదటి క్షేత్రం ఏది అంటే విశాల. విశాల అంటే బదరీనాథ్. అందుకే దానికి ఒకప్పుడు ప్రాచీన కాలంలో శంకర భగవత్పాదుల యొక్క అవతారం ఈ భూమండలం మీద తిరిగినటువంటి రోజులలో దానికి విశాల క్షేత్రం అని పేరు. అందుకే ఇప్పటికీ జై విశాల బదరి అంటూ ఉంటారు. విశాలక్షేత్రము అని పేరు దానికి. అందుకని ఆమె బాగా కన్నులు విప్పి ఎక్కడ చూసిందో అది విశాల క్షేత్రమైంది, బదరీనాథ్ అయింది. అక్కడికొచ్చి నారాయణమూర్తి నిలబడ్డారు. బహుశా దీనితో మొదలుపెట్టిన కారణమే తరువాతి పాదం ఇందిరారమణ సోదరీం మనసి భావయామి పరదేవతాం అని విష్ణు స్పర్శలోకి వెళ్ళింది పాదం.
అక్కడికి వెళ్ళి నారాయణుడు నిలబడ్డాడు. నారాయణుడు ఒకడు, నారాయణి ఒకరు కారు. నారాయణుని చెల్లెలు నారాయణి అన్నా చెల్లెళ్ళు. అందుకే కిందకి వెళ్ళేటప్పటికి ఇందిరారమణ సోదరి, లక్ష్మీదేవి యొక్క భర్త యొక్క చెల్లెలు అన్నారు శంకరాచార్యులు వారు. కాబట్టి అక్కడ నారాయణ క్షేత్రము బదరీ క్షేత్రమైంది. కాబట్టి విశాల. ఇంకొక చోట ఆమె కళ్యాణ దృక్కుతో చూసింది. చూస్తే కళ్యాణి, కళ్యాణీ క్షేత్రం. కళ్యాణీ క్షేత్రం ఎక్కడ అంటే కర్ణాటక రాష్ట్రంలో బీదర్ జిల్లా అని ఒక జిల్లా ఉంది. అక్కడ పూర్వం శంకర భగవత్పాదుల యొక్క అవతారం ఈ భూమండలం మీద తిరిగినప్పుడు కుంతల దేశము అని ఒక దేశం ఉండేది. ఈ కుంతల అన్న మాట మీద కూడా శంకర భగవత్పాదులు అద్భుతమైనటువంటి వర్ణన చేశారు. కాబట్టి ఆ కుంతల దేశంలో రాజధానిగా ఉండేది. దానికి కళ్యాణీ నగరము అని పేరు. కళ్యాణీ నగరం ఎంత శోభస్కరమైనటువంటి క్షేత్రంగానో చెప్తారు. అక్కడ అమ్మవారు కళ్యాణ దృక్కులతో చూసింది అని. అదే తరువాతి కాలంలో అనేక మంది రాజుల యొక్క వంశాలు పరిపాలన చేశాయి ఆ పట్టణాన్ని. కాబట్టి విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్య, అయోధ్యానగరం. అయోధ్యానగరం ఇక్ష్వాకు వంశీయులు కట్టారు. అది దుర్భేద్యమైనటువంటి కోటలతో ఉంటుంది. అది సప్త మోక్షపురులలో కూడా ఒకటిగా మారిపోయింది. అందుకే అయోధ్య మధురా మాయా కాశీ కాంచి అవంతిక పురీ ద్వారవతీ చైవ సప్తైతే మోక్షదాయక. అయోధ్యానగరం సరయూ నది ఒడ్డున. అయోధ్యకి అంతటి ప్రశస్తి కలగడానికి కారణం అమ్మవారి యొక్క దృష్టిపాతం అక్కడ పడ్డం. అమ్మవారు అటువంటి చూపు చూసింది కనుకనే అది దుర్భేద్యమైనటువంటి నగరమైంది. కాబట్టి అయోధ్య విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్య కువలయై కృపాధారాధార. కవిత్వంలో చమత్కారం, శబ్దాల్ని అలా పెడతారు శంకరాచార్యులు వారు. మహాకవులు శబ్దముల మీద మోజు ఉండదు, కానీ శంకరులకి అలవోకగా పడతాయి. కృపాధారాధార అంటారు ఆమ్రీడితం. ఒక ధారాధార అన్నది రెండు మాటలు పడ్డంలో ఆ పాదానికి అందం వస్తుంది. కానీ అది విడదీసి చూస్తే కృపాధారాధార కృపాధారకు ఆధార. ఈ క్షేత్రమేమి అంటే నీ యొక్క కృపాధారకు ఆధారమై ఉన్నది, లేదా ఈ ధారానగరమునకు నీ యొక్క కృప ఆధారమై ఉన్నది. కాబట్టి కృపాధారాధార కిమపి మధురా, మధురై పాండ్యరాజులు పరిపాలించారు. అక్కడే తల్లి మీనాక్షిగా వచ్చింది. మీనాక్షి అవతారాన్ని ఆవిడ స్వీకరిస్తే పాండ్యరాజు గారికి మలయధ్వజునికి కుమార్తెగా వచ్చింది. అమ్మా, నీకు భర్త ఎక్కడున్నాడో నేను ఎలా కనిపెట్టగలను? Paramasiva నీకు భర్త, ఎంతమందికైనా కూతురుగా వస్తావు, శివుడు ఎక్కడున్నాడో నేను ఎలా చెప్పగలనమ్మా అని అడిగాడు. అడిగితే అశరీరవాణి పలికింది. ఈమెకి కేవలముగా ఒక్క స్తనముతోనే ఉంటుంది. కానీ ఈమె ఏ పురుషుణ్ణి చూసినప్పుడు రెండు స్తనములు ఏర్పడతాయో ఆ ఆ పురుషుడు ఈమె భర్త అని. ఆమె పరమశివుడి ఎదురుగా నిలబడినప్పుడు ఆమెకి రెండవ స్తనం అంకురించింది. అందుకని పరమశివుడికి ఇచ్చి వివాహం చేశారు సుందరేశ్వర మీనాక్షి కళ్యాణం, మీనాక్షి సుందరేశ్వర కళ్యాణం. అటువంటి మధురై క్షేత్రంలో ఆమె వెలిసింది. అందుకే ఆమెకి అక్కడ వేదనాదం ప్రీతి. ఇప్పటికీ ఏమని చెప్తారంటే, లోకులందరూ సహ సాధారణంగా ఏవో ధ్వనులకు నిద్రలేస్తారు, ఒక్క మధురై నగరవాసులట వేదనాదానికి నిద్రలేస్తారట, అంత ప్రఖ్యాతి. కాబట్టి వేదము యొక్క నాదముతో ప్రజలు నిద్రలేచేటటువంటి నగరముగా వర్ణింపబడినటువంటిది మధురై. అటువంటి మధురై నగరానికి ఆ శక్తి రావడానికి కారణం అమ్మవారి యొక్క దృష్టి పాతం పడింది అక్కడ. కాబట్టి విశాల కళ్యాణి విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయై కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా. భోగవతికా నగరం ఎక్కడుంది అంటే ఇప్పుడు గుజరాత్ రాష్ట్రంలో కాంబే అని పిలుస్తారు. ఆ కాంబే అని పిలువబడేటటువంటి ప్రాంతం ఎక్కడుందో అదే భోగవతిక. భోగవతిక విజయ చిట్ట చివరి నా క్షేత్రం. విజయ అంటే విజయనగరం కాదు, కర్ణాటకలో ఉన్న హంపి విజయనగరం కానీ ఆంధ్రదేశంలో ఉన్న విజయనగరం కానీ కావు, కురుక్షేత్రం. కురుక్షేత్రానికి విజయ అని పేరు. ఎందుకనంటే అక్కడ కృష్ణ భగవానుడు సారథిగా నిలబడి విజయాన్ని అర్జునుడికి కట్టబెట్టాడు. అర్జునుడికి విజయుడు అని ఒక పేరు. అర్జున ఫల్గుణ పార్థ కిరీటి శ్వేతవాహనం భీభత్సో విజయ శ్రీకృష్ణ, అలా ఆయనకున్నటువంటి దశనామములలో విజయుడు అనో పేరుంది. అలాగే కృష్ణ భగవానుడు సారథ్యం చేసి ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయోభూతి ధ్రువానీతిర్మతిర్మమ. ఎక్కడ విజయాన్ని కట్టపెట్టి సారథ్యం చేశాడో ఆ ప్రాంతమునకు కురుక్షేత్రము, విజయానగరము అని పేరు దానికి. వీటికి ఈ శక్తి ఎందుకొచ్చింది, ఈ నగరములకు ఇవే పేర్లు ఎందుకొచ్చాయి అంటే అమ్మవారి యొక్క దృష్టి పాతం జరిగింది అక్కడ. ఆవిడ అనేక రకాలుగా చూసింది. అనేక రకాలుగా అంటే ఆ చూపు ఎందో ఒక్కొక్కసారి ఆమె ఈ భూమండలం మీద ఒక ప్రదేశాన్ని చూస్తే ఆ చూపులో ఒక్కొక్క భావాన్ని ఆవిష్కరించింది. విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయై కృపాధారాధారా కిమపి మధురా భోగవతిగా అవంతి సృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యత యోగ్యా విజయతే. అవంతి అంటే ఉజ్జయిన్, ఉజ్జయిన్కే అవంతి అని పేరు పూర్వకాలంలో.
ఇందులో మొట్టమొదటిది విశాల. అందుకే సౌందర్యలహరిలో శంకర భగవత్పాదులు ఏ క్రమంలో మొట్టమొదట మాట్లాడారో అదే క్రమంలో ఇక్కడ కూడా మొట్టమొదట ప్రారంభం చేశారు. అందుకే మందరాయత విలోచన మమల బాలచంద్రకృతశేఖరీం అని. విశాల, బాగా కన్ను తెరిచి ప్రేమతో చూసినటువంటి ప్రదేశము ఏది ఉన్నదో దానికి విశాల. అందుకే ఆ ప్రదేశము తపస్సునకు, అమ్మవారి యొక్క అనుగ్రహానికి నోచుకునేటట్టుగా ఉపాసనకు యోగ్యమైనటువంటి ప్రదేశంగా వర్ణింపబడింది. విశాలమైనటువంటి నేత్రంతో అమ్మవారు చూసింది. రెండు, దానికి ఒక తాత్వికమైనటువంటి సమన్వయం ఉంది. విశాల, విశాలాక్షి అన్న మాట దేనికి అన్వయం అంటే దృష్టిపాతము చేత గురువు అనుగ్రహించేటటువంటి పద్ధతికి విశాలాక్షి తత్వము అని పేరు. గురువుల యొక్క తత్వము మూడుగా ఉంటుంది. అందులో ఒకటి స్పర్శ దీక్ష అంటారు. ముట్టుకుని దీక్షనిస్తారు. మంత్రాన్ని ఉపదేశం చేసినప్పుడు ఒక్కొక్కసారి తన చేత్తో గురువు ఆ శిష్యుని యొక్క బ్రహ్మస్థానాన్ని ముట్టుకుంటాడు, లేదా భ్రూమధ్యస్థానాన్ని స్పృశిస్తారు, కనుబొమల మధ్య నుండేటటువంటి ప్రదేశాన్ని స్పృశిస్తారు. అథవా ఒక్కొక్కసారి తన పాదాన్ని చాపి శిష్యుణ్ణి పట్టుకోమంటారు. చాలా అపురూపం అది. అలా అందరూ చెయ్యనూ లేరు, దానికి ఎంతో శక్తి ఉండాలి. అది అలా చెయ్యడానికి పరమయోగ్యత కలిగినటువంటి మహాపురుషులు ఉంటారు. వారైతే రెండు పాదములు శిష్యుని తల మీద ఉంచుతారు. ఒకప్పుడు కాంచీపురంలో ఒక మహానుభావుడు dakshinamurthy స్తోత్రానికి భాష్యం రాశారు. రాసి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి dakshinamurthy స్తోత్రానికి వ్యాఖ్యానం చేశాను అని అక్కడ పెట్టారు. ఆయన సత్యదండంతో ఇలా తిప్పారు. ఆయన ఇలా చూస్తే పట్టుకోగలరు. పరమప్రీతి పొందాను, ఏం కావాలన్నారు. మీ రెండు పాదములు నా తల మీద ఉంచండి అన్నాడు. ఆయన పెద్ద నవ్వు నవ్వారు. అబ్బో, వరం ఇచ్చానని పెద్ద కోరిక కోరావే. శుక్రవారం వరకు కాంచీపురంలో ఉండి కామాక్షి పరదేవత దేవాలయంలో కూర్చుని మూకపంచశతి పారాయణ చేసి తలస్నానం చేసి అమ్మవారి దర్శనం చేసుకుని రా అన్నారు. చేసుకుని వచ్చాడు. ఆయన రెండు పాదములు ఎత్తి ఆయన తల మీద పెట్టారు. ఏమైందో నేను చెప్పక్కర్లేదు. వెంటనే కుండలిని కదిలి సహస్రారాన్ని చేరి అమృత వృష్టి పడిపోయింది. మహాయోగి యొక్క పాదములకు అంత శక్తి ఉంటుంది. అది అందరి గురువులకు సాధ్యమయ్యే విషయం కాదు. ఎవరో మహానుభావులు, జీవన్ముక్తులు, విదేహమోక్షాన్ని పొందిన మహాజ్ఞానులు, శంకర భగవత్పాదులు, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి, చంద్రశేఖర భారతీ మహాస్వామి, రామకృష్ణ పరమహంస, భగవాన్ రమణులు, అటువంటి వారికి చెల్లుతుంది. దాన్ని స్పర్శ దీక్ష అంటారు. దానికి కామాక్షి పరదేవత సంకేతంగా ఉంటుంది. అందుకే శృతీనాం మూర్ధానో దదతి తవయౌ శేఖరతయా మమాప్యేతో మాత శిరసి దయయా దీహి చరణౌ అంటారు శంకరులు.